హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి chicken curry. ఎప్పుడు చేసినా సరే ఇలా ఫ్రెష్గా మసాలా పెట్టి చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అసలు ఒక్క ముద్ద కూడా వదలకుండా తింటారు. చపాతీలోకి, రైస్లోకి, ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మిరియాలు ఒక ఇరవై దాకా యాడ్ చేసుకోండి. ఒక ఐదు లవంగాలు, రెండు ఇలాచి, రెండు స్పూన్లని ధనియాలు, వన్ టీ స్పూన్ అంత జీలకర్ర యాడ్ చేసుకొని, ఒక బిర్యానీ ఆకు, ఒక ఏడు ఎనిమిది కాజు, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయ్యాక మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారాక మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి ఆయిల్ యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను యాడ్ చేసుకొని one teaspoon salt add చేసుకొని ఉల్లిపాయలని రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ మసాలాలను మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని అల్లం ముక్కలు, వెల్లుల్లి ఒక ఇరవై దాకా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మీ దగ్గర ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్నట్లయితే డైరెక్ట్ ఆనియన్లో వేసి ఫ్రై చేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకున్నాక పక్కన పెట్టుకొని మరొక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి పెరుగు మూడు స్పూన్లంతా యాడ్ చేసుకోవాలి. కారం, ఉప్పు మీరు తినే రుచిని బట్టి యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ అంత పసుపు యాడ్ చేసుకొని ఈ ఉప్పు కారం అంతా పెరుగులో కలిసేలాగా బాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాయి కదా, ఇందులోకి మనం తీసుకున్న చికెన్ని ఫ్రెష్గా కడిగి యాడ్ చేసుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ అంతా ఉప్పు వేసి ఒకసారి ఈ ఉప్పు అంతా chicken పట్టేలాగా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి మనం కరివేపాకు, ధనియాలు ఎంత మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగుని కూడా యాడ్ చేసుకొని కర్రీలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులోకి వాటర్ ఎక్కువ అవసరం ఉండదండి. మనం మిక్సీ జార్ కడిగిన వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకున్నారంటే అడుగు మాడకుండా మనకి చక్కగా కుక్ అవుతుంది. చూసారు కదా, టెన్ మినిట్స్ తర్వాత ఆయిల్ సపరేట్ అయింది, మనకి చక్కగా కుక్ అయింది chicken కూడా. అవైలబుల్లో ఉంటే కసూరి మేతి హాఫ్ టీ స్పూన్ అంత యాడ్ చేసుకొని స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో ఈజీగా ఉండే chicken curry రెడీ అయిపోయినట్లే. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.